శ్రీ గురుభ్యో నమః. చిన్ననాటి చందమామ కథలకు స్వాగతం. ఈనాటి కథ శీర్షిక పొన్న చెట్టు పుట్టుక. రాసిన వారు కె సుశీల కుమారి, అనంతపురం. ఒకప్పుడు ఒక దేశమందు భయంకరమైన బ్రహ్మరాక్షసి ఉండేది. అది భూలోకమంతా కలియ చుట్టి దయాదాక్షిణ్యం లేకుండా ప్రజలను పశువులను పొట్టను పెట్టుకుంటూ ఉండేది. ఆ రాక్షసి పేరు తలుచుకుంటే చాలు జనం హడలిపోయేవాళ్ళు. ఆ భయం చేత వాళ్ళు ఊరిలో మసలటమే మానుకుని తలుపులు బిగించి ఇళ్లల్లోనే కూర్చునేవాళ్ళు. అలా వాళ్ళు ఎంతకాలమని ఉండిపోగలరు? మనుషులు సంచరించకపోతే పనులు ఎలా సాగుతాయి? ప్రపంచం ఎలా నడుస్తుంది? నిజానికి ఇప్పుడు బ్రహ్మరాక్షసి భయం వల్ల రైతులు పొలం దున్నటం లేదు, తోటమాలి మొక్కలు తడపటం లేదు. అందుచేత ఎక్కడి పనులు అక్కడే నిలిచిపోయాయి. ఈ విధంగా భూలోకంలో ప్రజలు నానా బాధలు పడటం చూసి సూర్యమహారాజుకి జాలి వేసింది. ఏడు గుర్రాల రథం పైన ఆయన రోజు వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు ప్రజల కష్టాలు కళ్ళారా చూసి అయ్యో పాపం అనుకుంటూ ఉండేవాడు. ప్రజల బాధలు ఎలాగైనా పోగొట్టి వాళ్లకు ఉపకారం చేయాలని సూర్యమహారాజుకి మనసులో గట్టి నిశ్చయం కలిగింది. మరునాడు మహారాజు వజ్రాయుధం వంటి ఒక పెద్ద ఖడ్గాన్ని తీసి తళతళా మెరిసేటట్టు దానికి సానబెట్టాడు. తన బాణము అమ్ముల పొది చేతన పట్టుకుని ఈవేళ ఎలాగైనా దుర్మార్గురాలైనటువంటి ఆ బ్రహ్మరాక్షసిని చంపి భూలోకంలో ప్రజలకు మేలు చేయాలి అని తను చేసుకున్న నిశ్చయం ప్రకారం ఆచరించడానికి పూనుకున్నాడు. సూర్యమహారాజు తన ఏడు గుర్రాల రథం పైన భూలోకానికి దిగివచ్చి ఆ రాక్షసికి గురిపెట్టి ఒక్క బాణం వదిలాడు. ఆ రాక్షసి మాత్రం సామాన్యమైందా? మహారాజు మీదకు రంకలు వేసుకుంటూ మింగేస్తానని వచ్చింది. మహారాజుకు బ్రహ్మరాక్షసికి చాలాసేపు గొప్ప యుద్ధం జరిగింది. తన వద్ద వివిధమైన ఆయుధాలు లేకపోయేసరికి ఆ రాక్షసి ఆయనకు చాలా కష్టం కలిగించింది. బాణాలతో కొట్టి కొట్టి లాభం లేక చివరకు మహారాజు తన ఖడ్గం ఉపయోగించాడు. ఒక్క వేటు వేసేసరికల్లా బ్రహ్మరాక్షసి తల మొండెము దేనికది విడిపోయి నేలపైన దొరలటం ప్రారంభించాయి. మహారాజుకు ఈ యుద్ధం వల్ల చాలా అలసట కలిగింది. కానీ ఆయన దయ వల్ల భూలోకంలో ప్రజలకు ఆ రాక్షసి పీడ వదిలింది. అప్పుడు సూర్యమహారాజు రాక్షసిని సంహరించిన బడలిక తీర్చుకోవడానికని భూలోకంలో ఒక నది గట్టున షికారుగా నడిచి వెళుతున్నాడు. కొంత దూరం వెళ్లేసరికి ఆయనకు అపురూపమైన అందం గల ఒక కన్య కంటపడింది. ఆహా, ఈ పిల్ల ఎంత అందంగా ఉంది! ఇటువంటి రూపవతి నాకు రాణి అయినట్లయితే బాగుండును కదా అని అనుకుని మనసులో ఉబలాటపడ్డాడు. ఈ ఉత్సాహంతో రెప్పవాల్చకుండా ఆమె వైపు చూస్తూ అక్కడే నిలబడిపోయాడు. ఆమె సౌందర్యం చూసి మురిసిపోతూ దగ్గరగా చేరి, చిన్నదానా, నేనెవరో తెలుసునా? ప్రపంచానికి వెలుగునిచ్చే సూర్యమహారాజును. నాకు ఆకాశం మీద ప్రత్యేకంగా ఒక లోకమున్నది. ఆ ప్రత్యేక లోకంలో ముత్యాల తలుపులు గల కోట ఉన్నది. కోట తలుపులు తీయడానికి మూయటానికి దేవకన్యలున్నారు.
రోజూ నేను స్వారీ చేయటానికి ఏడు గుర్రాల రథమున్నది. మరి నాతో వచ్చేసి నాకు రాణిగా ఉన్నావంటే నువ్వు కోరిన సౌఖ్యాలు అనుభవించవచ్చు. వస్తావా మరి నాతోటి అని అడిగాడు. ఆ కన్యకు అపరిమితమైన సిగ్గు. ఇంతవరకు ఆమె పరపురుషునితో మాట్లాడి ఎరుగదు. పైగా తల్లిదండ్రులను గాని తనుండే ఇల్లును గాని వదిలి ఎక్కడకు వెళ్ళి ఉండలేదు. ఆమెకు తండ్రే దైవం. నదిగట్టున గుహలో ఉండే ఆ ఇల్లే ఇంద్రలోకం. ఆమెకు తోడుగా ఆడుకోవడానికి ఉడతలు, కుందేళ్లు, పక్షులు ఉన్నాయి. దండలు గుచ్చుకోవడానికి కోకొల్లలుగా పువ్వులు ఉన్నాయి. అందుచేత మహారాజు వేసిన ప్రశ్నకు అవునని కాదని సమాధానం చెప్పక ఊరుకున్నది. సూర్యమహారాజు నిన్ను పెళ్లాడవలసింది, నాకు రాణిగా ఉండవలసింది అని ఆ కన్యను ఎన్నో విధాల బతిమాలాడు. కానీ ఆమె బదులు చెప్పక పారిపోయింది. మహారాజు పెద్దవాడు, బలవంతమైనవాడు కనుక వెంబడించి ఆమెను కలుసుకున్నాడు. చిన్నదానా, ఎందుకు పారిపోతావు? నీకు వచ్చిన భయం ఏమీ లేదు. నిన్ను ప్రాణ సమానంగా చూసుకుంటాను. నువ్వు కోరినవన్నీ ఇస్తాను. నాతో వచ్చేసి నాకు రాణిగా ఉండు అంటూ మళ్ళీ ఆమెను బుజ్జగించి చెప్పాడు. ఎన్ని చెప్పినా లొంగక సిగ్గుచేత మళ్ళీ తప్పించుకుంటూ పారిపోయింది ఆ పిల్ల. ఏమైనా సరేనని మహారాజు పట్టు వదల్లేదు. ఈసారి ఆయన మరింత వడిగా వెంబడించి పట్టుకోబోయేసరికి ఆమె భయపడి నాన్నా నాన్నా అని పెద్దగా కేకవేసింది. దూరాన ఉన్న ఆమె తండ్రి నదిరాజుకి ఆ కేక వినబడటంతోటే కూతురుకు ఏదో ప్రమాదం సంభవించి ఉంటుందనుకుని అనుమానపడ్డాడు. మానవ రూపంలో ఉంటే ఇటువంటి ప్రమాదాలు తప్పవు. అందులోనూ రూపవతి అయిన కన్యను చేపట్టడానికి ఎవరో ఒకరు చూస్తూనే ఉంటారు అని చెప్పి తన మంత్రబలం చేత ఆమెను ఒక పొన్న చెట్టుగా మార్చివేశాడు. ఆమె నిలబడ్డపాటున పొన్న చెట్టుగా మారిపోవడం సూర్యమహారాజుకి ఆశ్చర్యాన్ని కలిగించింది. తను ఇంతగా ప్రేమించిన ఆ కన్య చూస్తూ ఉండగానే ఇలా మారిపోవడంతో సూర్యమహారాజుకు విచారం కూడా కలిగింది. సరే, గడిచిన దానికి విచారిస్తే మాత్రం లాభమేమున్నది? నీవు నాకు రాణివై నన్ను సంతోషపెట్టుతావని ఆశించాను. కానీ కర్మవశం చేత నువ్వు చెట్టువైపోయినావు. అయినా నీ పైన నాకు ప్రేమ ఎంతమాత్రమూ తగ్గలేదు. నేను ఆకాశం మీద ఉన్నంతకాలం నువ్వు భూమిపై జీవించి ఉండవలసిందే. నా వరం చేత నీ ఆకులు వాడిపోక ఎల్లప్పుడూ పచ్చగా ఉంటాయి. మొదట రాణిగా చేసుకుని నిన్ను కోటలో పెట్టుకుందామనుకున్నాను. ఇప్పుడు చెట్టుగా ఉన్న నిన్ను మక్కువతో నా నెత్తి మీదనే పెట్టుకుంటాను అని ఆ సూర్యమహారాజు ఆ క్షణం నుంచి పొన్న ఆకులతో తయారైన కిరీటాన్నే తలపైన ధరిస్తూ ఉన్నాడు. ఇది పొన్న చెట్టు పుట్టుక కథ. ఇంతటితో ఈ కథ కంచికి, మనం ఇంటికి.